Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈ రోజుల్లో సహజంగా అజీర్తి అనేది అత్యంత కామన్ అయిపోయింది. ప్రతి 10 మందిలో ఒక 7-8 మంది అజీర్తి లక్షణంతో బాధపడుతున్నారు. అసలు ఈ అసిడిటీ, ఈ అజీర్తి లక్షణాలు ఏంటి, వాటికి సమస్యకు పరిష్కార మార్గాలు తెలుసుకుందాం. సాధారణంగా అజీర్తిని మనం గ్యాస్ట్రైటిస్ లక్షణంగా చెప్పుకుంటాం. గ్యాస్ట్రైటిస్ అంటే స్టమక్ వాపుకు గురవడం, దీన్ని గ్యాస్ట్రైటిస్ అంటాము. ఇలా స్టమక్ కడుపు వాపుకు ఎందుకు గురవుతుంది అనేందుకు కొన్ని కారణాలు. టైంకి తినకపోవడం, అంటే ఈరోజు మధ్యాహ్నం 1 గంట 2ంటికి భోజనం చేసామనుకోండి, రేపు కూడా ఇదే టైంకి భోజనం చేయాలి. రేపు 3ంటికి, ఇంకో రోజు 5ంటికి ఇలా భోజనం చేస్తే ఈ గ్యాస్ట్రిక్ లక్షణం అనేది ఎక్కువగా వస్తుంది. రెండవది, తీసుకునేటువంటి ఆహారంలో మసాలా పదార్థాలు, వేపుళ్ళు అధికంగా ఉండడం, పొడులు, కారం పొడి కానీ మసాలా పొడి అధికంగా ఉండడం వల్ల ఈ ప్రాబ్లం రావచ్చు అధికంగా. మూడవది, శారీరక శ్రమ లేకపోవడం, అంటే నడక, వాకింగ్ లేకపోవడము, శారీరక శ్రమ, మెట్లెక్కడం దిగడం కూడా లేకపోవడము, ఇలాంటి చిన్న చిన్న ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చేయకపోతే ఈ గ్యాస్ట్రిక్ లక్షణం అనేది ఎక్కువగా వస్తుంది. నాలుగవది మలబద్ధకం అండి. మోషన్ ఫ్రీగా లేకపోయినప్పుడు కూడా ఈ లక్షణం కనపడుతుంది. ఐదవది, శరీరంలో నీటి శాతం బాగా తగ్గడం, అంటే రోజులో సగటున ఒక 3-4 లీటర్లు తీసుకోవాల్సింది 1-2 లీటర్లతో సరిపెట్టుకుంటే ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. ఇలా ఈ గ్యాస్ట్రైటిస్కి ఇవి ముఖ్యమైనటువంటి కొన్ని కారణాలు. ఇక ఈ గ్యాస్ట్రైటిస్ లక్షణం ఇంతే కాకుండా ఇంకో రకంగా ఎలా ఉంటుంది, కొందరిలో ఇప్పుడు మోషన్కి వెళ్ళేసి రాగానే మళ్ళీ కడుపు నొప్పిగా అనిపిస్తుంది, మళ్ళీ ఇంకోసారి మోషన్కి వెళ్ళాలి అనిపిస్తుంది. ఇలా రెండోసారి మూడోసారి కూడా మోషన్కి వెళ్ళాలనిపించేటువంటి లక్షణానికి కూడా దారితీయొచ్చు. ఇది ఐబిఎస్ తాలూకు లక్షణాలుగా చెప్తాము, అంటే అల్సరేటివ్ కోలైటిస్ లక్షణాలుగా మనం చెప్పుకుంటాం. ఈ గ్యాస్ట్రైటిస్ ఉండేటువంటి వ్యక్తులు రెండు రకాల సిమ్టమ్స్, లక్షణాలతో ఫేస్ అవుతూ ఉంటారు. ఒకటి గ్యాస్ట్రిక్ అల్సర్ అంటామండి. గ్యాస్ట్రిక్ అల్సర్ అంటే ఎవరైనా ఫుడ్ తీసుకున్న తర్వాత కడుపు నొప్పి విపరీతంగా పెరుగుతూ వస్తే అది గ్యాస్ట్రిక్ అల్సర్ అని అంటాము. ఇంకా కొందరిలో ఫుడ్ తీసుకున్న తర్వాత నొప్పి కంట్రోల్ అయింది, కడుపులో నొప్పి కంట్రోల్ అయింది అంటే దాన్ని డియోడినల్ అల్సర్ అని అంటాము. ఇలా గ్యాస్ట్రిక్ అల్సర్, డియోడినల్ అల్సర్ అని రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు కూడా మెడికల్ మేనేజ్మెంట్లో పూర్తిగా కంట్రోల్ అవుతాయి, అంటే మందుల ద్వారా తప్పకుండా కంట్రోల్ అవుతాయి. ఇక చివరి కారణం ఏంటంటే ఇతర సమస్యలకు ఎక్కువగా మందులు వాడేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం కనపడుతుంది. అంటే బీపీకి, షుగర్కి, థైరాయిడ్కి, కొలెస్ట్రాల్కి ఇలా ఎక్కువ కంప్లైంట్స్కి మందులు వాడుతూ ఉండేటువంటి వ్యక్తులకు కూడా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది అధికంగా కనిపిస్తుంది. దానివల్ల తేన్పులు అధికంగా రావడము, నీరసంగా అనిపించడము, ఒక్కోసారి వామిటింగ్ సెన్సేషన్ కూడా అనిపించడము, నీళ్ళు నోట్లో నీళ్లు పుల్లగా ఊరుతున్నట్టుగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు ఇక్కడ కనిపిస్తాయి. అయితే ఈ గ్యాస్ట్రిక్ లక్షణమే కదా అని చిన్నగా ఉంది కదా అని అశ్రద్ధ చేయలేమండి. ఎందుకంటే ఎన్నో రకాల అంశాలు మనకు తెలుస్తుంటాయి, ఎంతో రకాల కారణాలు కూడా బట్టి మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అంశం ఉంటుంది. కొందరిలో గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడి కూడా గ్యాస్ట్రైటిస్కి దారితీస్తూ వస్తుంది. అంటే కొందరిని చూడండి, వారంలో 2 రోజులు 3 రోజులు ఉపవాసాలు ఉంటారు. ఎక్కువగా ఉపవాసాలు ఉండేటువంటి వ్యక్తులకు గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడతాయి. ఆ రాళ్ళు ఏర్పడడం మూలంగా ఈ గ్యాస్ట్రిక్ లక్షణం అనేది తీవ్రతరం అయిపోతుంది. అంతేకాకుండా ఫ్యాటీ లివర్ అంటే లివర్లో కొవ్వు పేర్కొనడం, బాగా పేరుకోవడం, అది గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 3 దశ వరకు ఉంటుంది. గ్రేడ్ 1 స్టేజ్లో ఫ్యాటీ లివర్ అనేది పెద్ద ప్రమాదకరం కాదు. గ్రేడ్ 2 అండ్ గ్రేడ్ 3 అనేది కాస్త ఇబ్బందికరంగా మారుతుంది. Liver damage అయ్యేటువంటి ప్రమాదాలు కూడా కనపడతాయి. ఒక్కసారి Liver damage అయిందనుకోండి, కోలుకోవడం చాలా కష్టము. అండ్ Liver damage అవుతుంది అనేందుకు సూచనగా ఈ లక్షణాలు, అజీర్తి, గ్యాస్ట్రిక్ లక్షణాలు కనబడతాయి. ఇలా ఎన్నో రకాల అంశాల్లో కూడా మనకి గ్యాస్ట్రిక్ సమస్యకు కనిపిస్తూ ఉంటుంది. వీటికి హోమియోపతిలో చాలా మంచి మందులు ఉంటాయండి. ముఖ్యంగా నాట్రమ్ ఫాస్ 6X అనేటువంటి మందు ఉంటుంది. ఆ మెడిసిన్ రెగ్యులర్గా మనం వాడుకున్నట్లయితే, రోజు ఉదయం మాత్ర సాయంత్రం మాత్ర చొప్పున వాడుకుంటే, ఓ నెల రోజులు, కనీసం ఒక నెల రోజుల పాటు వాడుకుంటే ఎలాంటి గ్యాస్ట్రిక్ లక్షణాలైనా చాలా వరకు తగ్గిపోతాయి. ఇక ఈ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు చిన్నపాటి హోమ్ రెమెడీ ఏంటంటే పుదీనా రసం అండి. పుదీనా ఆకులతో చేసినటువంటి రసాన్ని రోజు ఒక అరకప్పు పాటు రాత్రి భోజనంలో తీసుకుంటే, భోజనానికి ముందు తీసుకుంటే ఈ గ్యాస్ట్రిక్ లక్షణాలు చాలా వరకు కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే దానిలో సహజ సిద్ధమైనటువంటి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. సో ఈ లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులు మరింత జాగ్రత్తలు తీసుకోండి, హోమియోపతి మందులు వాడుకోండి. మీకు ఏం డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Keep watching Doctor Facts.